హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. నా లాగొచ్చి Chavvala L V Vlogs అండి. ప్లీజ్ అండి, కొత్తగా ఎవరైనా చూసారంటే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. ఇదేంటంటే చేపలండి. మేము మంగళవారం రోజేమో తెచ్చుకున్నాను అనుకుంటా, మంగళవారమో బుధవారం ఐడియా లేదు. వీటిని ఏంటంటే డీప్ ఫ్రిడ్జ్లో పెట్టానండి. కొన్ని చా హాఫ్ కిలో తెచ్చుకున్నాను. వాటిలో కొన్ని చేపలు వచ్చి పులుసు చేశాను. ఇంకా కొన్ని చేపలు వచ్చి వీటిని ఫ్రై కలిపేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టాను. ఇవైతే ఎప్పుడు తినేవాళ్ళం, కానీ పాపం పెద్దోడికేమో జ్వరం అండి. ఇంకా దానివల్ల ఏంటంటే ఇంకా చేయలేదనమాట. ఫిష్ కర్రీ కూడా పాపం వాడు ఎక్కువ తినలేదు, ఇంకా నేనే తినేసాను కొంచెం. చిన్నవాడికి కూడా పెట్టాను. ఇంకా అయితే ఇంకా చేపలు ఇంకా ఆవిడ ఫుడ్ కూడా సరిగ్గా తినట్లేదు. కొంచెం జ్వరం వచ్చినప్పుడు చేపలు తినచ్చు, ఏం కాదు. ఓన్లీ చికెన్ అవి తినకూడదు అనమాట. ఇంకా దానివల్ల నేనేంటంటే ఇంకా వాడి కోసం ఇట్లాగా fish fry అయితే చేశానమాట. ఇంక ఇదిగో అన్నం వండాను, అలాగే కొంచెం అన్నం మిగిలితే పులిహోర చేశాను. తర్వాత పప్పు దోసకాయ చేశానండి. ఇంకా ఇది ఇడ్లీ అనమాట. ఇడ్లీ కొంచెమే చేశాను, పులిహోర ఉంది కదా మళ్ళీ వేస్ట్ అయిపోతాయని చెప్పని లాస్ట్ అండ్ ఫైనల్గా ఇలా fish fry అయితే చేశానమాట. ఇంకా ఇవన్నీ ఇంకా చిన్న అన్నగాడు అయితే నేను డ్యూటీకి తీసుకెళ్ళలేదు, ఇంట్లోనే పెట్టేశాను. ఇంకిద్దరు ఇంట్లో ఉన్నారండి. ఇదేంటంటే నెయ్యి అనమాట. ఎప్పటి నుంచో దీన్ని నెయ్యికి వేద్దామని ఇలాగే పెట్టాను, ఇంకా అలాగే ఉన్నాయన్నమాట ఇవి. ఈరోజైతే వేయాలని ఉదయం ఇలా బయట పెట్టేసాను. అంటే గడ్డగట్టిపోయి ఉంటాయి కదా, కరుగుతాయి అనమాట. నాకు ఇంకా డ్యూటీకి రెడీ అయ్యే లోపు ఇద్దో మా పెద్దోడికి ట్యాబ్లెట్ ఇస్తుంటే సతాయిస్తూ ఉన్నాడు. యాంటీబయాటిక్ అనమాట. ఇదైతే త్రీ డేస్ కోర్స్ వాడితే కొంచెం ఫీవర్ కంట్రోల్కి వస్తుంది. యాంటీబయాటిక్ అలాగే జ్వరం ట్యాబ్లెట్ ఇవన్నీ వేసానండి. ఇదో డ్యూటీలో చూసారా, నేనైతే ఇలా ఫిష్ కూడా వాడికి ఎక్కువ ఉంచలేదు. ఫైవ్ ఉంటే నేను త్రీ తీసుకున్నాను అనమాట. మా వాడికి వాళ్ళిద్దరూ చెరొకటి పెట్టాను. మళ్ళీ వీడైతే తినేస్తాడండి, మళ్ళీ జ్వరం కదా అందుకని కొంచెమే పెడుతున్నాను. ఏంటంటే బస్ కోసం వెయిటింగ్ అనమాట. ఇలా ఉన్నానండి. ఇంకా ఆటోలో ఆపుతున్నారు కానీ ఇంకా బస్ కదండి ఫ్రీ అని చెప్పని ఇంక బస్ కోసం అయితే ఇలా వెయిట్ చేశాను. ఎండ కూడా తెలియకుండానే ఉంది, కానీ చల్లబడింది, కానీ ఎండ అయితే ఉందన్నమాట. అలా ఉంది. ఇంకా బస్సు వచ్చింది, బస్సు అయితే ఎక్కేసానండి. ఇక్కడ ఒక పదిహేను నిమిషాలు పెడతారు. ఇంకా అలా ఉన్నాను, ఇంకా మూవ్ అవ్వలేదనమాట. పదిహేను నిమిషాల తర్వాత మూవ్ అవుతుంది. ఇంకా అలాగా నేనైతే ఇంకా ఇలా కూర్చొని అయితే ఉన్నానమాట. ఇంకా ఇంకేంటంటే దానిమ్మకాయలు తీసుకున్నానండి. ఇంకా పిల్లలిద్దరికీ తింటారులే అని చెప్పని దానిమ్మకాయలు తీసుకున్నాను. అయితే ఇంకా వీటికి మనీ అన్నీ ఎట్లా అంటే, పాప మా అక్క కూతురు ఉంది కదండి, తనైతే మనీ వేసిందనమాట. పాపము వద్దు మాయ అని చెప్పినా కానీ లేదు పిన్ని పిల్లలకి కూడా బాగాలేదు కదా, వాళ్ళకి తేవడానికి కూడా ఏం లేదు కదా, ఇలా ఫ్రూట్స్ ఏమన్నా తీసుకో పిల్లలకి, ఇంట్లో కూడా ప్రొవిజన్స్ కూడా ఏం లేవన్నావు కదా అని చెప్పని పాపం తనైతే వేసిందండి. తను పాపం నన్ను గమనించుకుంటూ ఉంటుంది. ఇంక సరే అమ్మాయి నేను వద్దని చెప్పాను, ఇంకా లేదు లేదని చెప్పని పాపం తనైతే వేసి వేసిందనమాట. నా దగ్గర టూ హండ్రెడ్ మాత్రమే ఉన్నాయండి, మొన్న ఉండి పగలగొట్టాను కదా, ఇంకా వాటితోటి అడ్జస్ట్ అవుతుంది. ఎగ్స్ కూడా తీసుకున్నాను. ఇంకా ఈవినింగ్ వెళ్ళేసి అయితే ఎగ్స్ అయితే ఇప్పుడు చేయను, బాబుకి జ్వరం ఉంది కదా, జ్వరం తగ్గినాక అప్పుడైతే చేస్తాను సరేలే అని చెప్పని ఇంట్లో ఇలాగే మనీ ఉంటే ఖర్చు అయిపోతాయి అని చెప్పి నేను ఎగ్స్ అయితే తీసుకుని ద్రాక్ష చూశాను కానీ అది హండ్రెడ్ రూపీస్ దాకా ఉంది. నాకు అది ఇష్టం అండి ద్రాక్ష, ఇంకా వద్దులే అని చెప్పని ఇంకా అక్కడ పెట్టేశాను అనమాట. ఇంకా వీళ్ళు ఏంటంటే లేస్ అలా తీసుకున్నారు, చెరొక లేస్ తీసుకున్నారు పిల్లలిద్దరు. నేను టమోటాలు అయిపోయాయి, అలాగే వేరుశెనగ పప్పు కూడా అయిపోయిందనమాట. ఇంకా వేరుశెనగ పప్పు కూడా లూజ్ ఉంటే అవి తీసుకు మా వాడు చూసారా అల్లరి, అక్కడ ఉన్నాయన్నీ ఇదేదో పట్టుకొని వచ్చాడు, లేస్ పట్టుకొని వచ్చి ఇద్దామా అంటూ ఉన్నాడు. ఇక్కడ ఒక బాబు వచ్చి బకెట్ తోటి ఇలా అది పట్టుకుంటాం కదా, బా బుట్ట ఉంటుంది కదండి, ఆ బుట్టతోటి అడుతూ ఉంటే ఇంక మా పెద్దవాడిని వచ్చి బుట్ట తీసుకురారా ఇంక ఇవన్నీ వేసుకోవాలి కదంటే ఇంకా వాడు చూడు నేను లాగుతానంటే నేను లాగుతానని చెప్పని ఇద్దరు కొట్టుకుంటున్నారు. చివరికైతే ఎలాగో మా పెద్ద మా పెద్దోడికైతే ఇచ్చేసాడనమాట. అన్నీ కలిపెడతాడండి అటు ఇటు. మేమేంటంటే ఏమన్నా పోతే మన మీదకి వస్తారు కదా వాళ్ళు, అది టెన్షన్. ఇద్దో మా వాడు చూస్తారా, వేరే వేరే బాబు అలా నెట్టుకుని వెళ్ళడం చూసాడనమాట. వీడంత బుడ్డోడేవాడు. ఇంక మా బుడ్డోడు కూడా అయితే దాన్ని ఇలా నెట్టుకొని వెళ్తూ ఉన్నాడు అనమాట. నవ్వు వస్తుంది నాకైతే. ఇంకా ఆగురా అంటే ఆగేసి ఇంకా వాటిలో చూడు ఎన్ని వేసాడో, ఇంకా అవన్నీ తీసేయాలన్నమాట. నేను కొన్ని మాత్రమే తీసుకున్నాను. భలే అందన పసం కూడా అండి మా బుడ్డోడైతే. ఇంకా అలాగా షాప్ మొత్తం తిరిగేస్తున్నాడు ఆ బకెట్ తీసుకొని. ఇంకా నేను ఏంటంటే పిల్లలకి కూడా జ్యూస్ లాంటివి ఏం తీసివ్వలేదనమాట, ఆల్రెడీ ఇంట్లో ఉన్నాయి కదా అని చెప్పని. ఇది వచ్చి ఫార్టీ రూ థర్టీ నైన్ రూపీస్ అండి, చాలా బెటర్ అండి. ఫిఫ్టీ రూపీస్కి కూడా మనకి రావు కదా ఇప్పుడు, చాలా కాస్ట్ కదా. ఇంకా అది తీసుకొని ఇంకా బయలుదేరి. ఇక్కడ ఏంటంటే మేము అలా రాగానే పార్సల్ వచ్చిందనమాట. ఇంకా దీన్ని అయితే ఇంకా మా బొడ్డోడైతే తీసుకొని వస్తున్నాడు. ఇంకా కింద శిరీష అంటారు కదా, అమ్మాయి తీసుకొని ఇటు పక్క నేను ఓపెన్ చేస్తానని చెప్పని ఇంకా తనైతే ఓపెన్ చేస్తుందండి వీటిని. మా వాళ్ళు అయితే ఆ బబుల్స్ అయితే ఊదుకుంటూ ఉన్నారు. ఇంకా ఇదిగో ఇలా అయితే ఓపెన్ చేసింది. ఇది ఏంటంటే నేను కప్స్కి అలా పెట్టుకుందామని, ఇది తక్కువ కాస్ట్గా వచ్చిందండి. Two two forty two forty two థర్టీకి వచ్చింది నాకైతే. ఇప్పుడైతే త్రీ హండ్రెడ్ దాకా ఉందన్నమాట అది. ఇంకా అలా తీసుకున్నాను నేను. ఇంకా వచ్చిన తర్వాత అంట్లు కూడా అయితే ఇలా సర్దేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా అంట్లన్నీ అయితే ఇలా నీట్గా సర్దేసుకుని ఇక్కడ ఏంటంటే ఇదో ఉప్మా రవ్వ చీ సారీ అండి, ఇడ్లీ రవ్వ ఉంది కదా, ఇడ్లీ రవ్వ ఇక్కడ పెట్టాను, కొంచెం పోతున్నట్టుగా ఉంది. ఇంకా దాన్ని అయితే నేను ఒక గిన్నెలో వేసేసుకుందాంలే అని చెప్పని ఇంకా గిన్నెలో అయితే ఇలా వేస్తున్నాను అనమాట. ఎక్కడ ఇంతకు ముందు అయితే నీట్గా ఇలా పెట్టుకున్నాను, ఇప్పుడు ఎక్కడ మా బాబు అయితే ఇప్పటికి నేను నిన్నే కదండి వంట రూమ్ అంతా సర్దింది మొత్తం అయితే ఆ వంట రూమ్లో అయితే సర్దిని సర్దినట్లు లేవనమాట, మొత్తం తెచ్చేసి ఇక్కడ పడేశాడు. అలా చేస్తూ ఉంటాడు మా చిన్నాడైతే. ఇంకా ఏంటంటే ఈరోజు మేము బయటకు వెళ్ళామండి. ఇంక ఇంట్లో పనులన్నీ ఆగిపోయాయి అనమాట. నేను ఆల్రెడీ నెయ్యి అన్నీ వేద్దాం అనుకున్నాను కదా, మేగడంతా వెన్న తీయాలి కదా, మిక్సీ అవన్నీ చేసేసి ఇంకా పనులన్నీ అయితే ఆగిపోయాయి అనమాట. కానీ మళ్ళీ లోపల పెట్టానంటే ఇప్పటికే ఆ నెయ్యి అనేది నేను బయటకు తీసి లోపల పెట్టాను ఆల్మోస్ట్ ఫైవ్ టైమ్స్ అలా అనమాట. నెయ్యి వేద్దామంటే ఎందుకో మరి ఈసారి నెయ్యి దగ్గరికి నెయ్యి అయిపోయి కూడా ఆల్మోస్ట్ ఆల్ వన్ మంత్ కావస్తుంది అనమాట. ఆ నెయ్యి ఉంటే చిన్నోడికైతే అన్నంలో అలా వేసేసి పెడతానమాట ఫుడ్. కానీ ఈసారి ఏమో మరి అసలుకి నెయ్యి మీదకి అసలు పోలేదనమాట. అలా ఉంది నా పరిస్థితి అయితే. ఇంకా ఇదిగో ఇవన్నీ అంట్లని ఇంకా ఇవన్నీ అయితే ఇక్కడ పెట్టేస్తూ ఉన్నాను. కానీ ఈరోజు ఏంటంటే దేవుడి దయ వల్ల మా చిన్నోడైతే గిన్నెలు ఏమి అంతగా తీయలేదనమాట, బతికిపోయాను నేనైతే. కానీ స్టాండ్లో పెట్టిన గిన్నెలు అవన్నీ తీసేసాడండి, బాక్స్లో ఉంటాయి కదా అవన్నీ తీసైతే బయట వేసేసాడు. కానీ ఏదైనా కానీ మా వాడైతే అసలు తీయాల్సిందేనమాట, అంట్లు అలా చేస్తూ ఉంటాడు. ఇదిగో ఇలా పెట్టాను. ఇంకా దీంట్లో ఏంటంటే కొన్ని టీ కప్స్ ఉంటాయి కదా, అవి కడగాలన్నమాట. అవి వాడుకునే వాటిని ఇక్కడ పెడదాంలే అని చెప్పని, పిల్లలు పాలు తాగుతారు కదా వాటిని ఇక్కడ పెడదామని చెప్పి వాటిని అయితే అక్కడ పెట్టానండి టీ కప్స్ కోసం అని చెప్పని. యాక్చువల్గా అయితే దాన్ని ఏంటంటే నేను గాజు సీసాలు ఉంటాయి కదా అవి పెడదామని తీసుకున్నాను. కానీ అవి ఈ దీంట్లో సెట్ అయిపోయాయి కదా వైట్ స్టాండ్లో, అందుకని ఇంకా నేనేంటంటే ఇంకా దాంట్లో పెట్టకుండా ఇంకా ఇలా పెట్టానమాట. ఇదేంటంటే క్లీన్ చేస్తున్నానండి. మార్నింగ్ fish fry అంతా చేశాను కదా, ఆ మరకలన్నీ పడ్డాయి. ఇంకా దీన్ని అయితే ఇలా ఓపెన్ చేసేసి క్లీన్ చేస్తున్నాను అనమాట. ఇంకా ఇది ఉంది కదా, ఇది ఎప్పటి నుంచో వాడట్లేదు, సరేలే అని చెప్పని దీనికోసం వాడదామని ఇంక ఇలా క్లాత్ వేసేసి దీన్ని అయితే నీట్గా అయితే తుడిచేస్తూ ఉన్నానండి. ఇంకా అలాగా మళ్ళీ తుడవకపోతే జిడ్డు జిడ్డు అయిపోతుంది కదా, ఆయిల్ అంతా పడుతుంది కదా అని చెప్పని నేనైతే ఇంకా ఇలా క్లీన్ అయితే చేసేసానండి మొత్తం అయితే. వీటిల్లో కూడా కొంచెం వేసేసి, ఇవి ఎట్ట మనకు ప్లేట్లు రావు కదా, ఇంకా దానివల్ల ఏంటంటే దానిపైన ఇలా క్లీన్ చేసుకున్నాక అయితే క్లీనింగ్ మాత్రం చాలా ఈజీగా ఉందన్నమాట. ఇది మాత్రము నీట్గా వాడుకున్నామంటే చాలా బెటర్ ఆప్షన్ అండి ఇది మాత్రం. తర్వాత వచ్చి బర్నర్ మొత్తం దీని మీద అయితే వేసానమాట. ఇది కలర్ చూసారా, చేంజ్ ఏం అవ్వలేదు, అలాగే ఉంది. దాని ముందుదైతే అస్సలు అలా స్టవ్ వెలిగించామో లేదోనండి అసలు చేంజ్ అయిపోయిందనమాట. కలర్ అయితే తుప్పు పట్టిపోయినట్టు అనిపించింది. అబ్బా ఏందిరా ఇది అనుకున్నా నేనైతే. కానీ ఇదైతే బాగుందండి, నీట్గా చాలా బాగుందనమాట, చేంజ్ ఏం అవ్వలేదండి. ఇంక ఇదిగో నేనైతే ఇవి తీసుకున్నాను. ఇవి పొద్దున దానిమ్మకాయలు తీసుకున్నాను, హాఫ్ కేజీ తీసుకున్న తర్వాత పసుపు ప్యాకెట్ ఒకటి, ఎగ్స్ తీసుకున్నాను. ఇంక ఇవేంటంటే పల్లీలు అంటారు కదా అవి, ఆనియన్ చీ సారీ టమాటాలు అవి తీసుకున్నాను అనమాట. ఆనియన్స్ తీసుకుందాం అనుకున్నా కానీ కొన్ని ఉన్నాయి. ఇంక ఈ రెండు రోజులు అలాగే నెట్టుకొని వస్తాంలే అని చెప్పని ఇంక వీటి వరకు అయితే తీసుకున్నాను అనమాట. ఇంకా వేరుశనగ పప్పు ఉంది. వేరుశనగ పప్పు ఉంటే ఇంకా దాన్ని అయితే ఇలా వీటిల్లో అయితే వేసేస్తున్నాను. చట్నీ చేస్తాంలే దోశలు చేసేసి అని చెప్పని ఇంకా ఇదిగో ఇలా అయితే వేసేసుకున్నాను దీంట్లో అయితే నేను. ఇప్పుడు ఏంటంటే యాక్చువల్గా నేను చపాతీ చేద్దాం అనుకున్నా కానీ టైం లేదు. మళ్ళీ వచ్చి నేను అదే మీగడ ఉంది కదా వెన్నకి వీటన్నిటికీ చేయాలి కదా, ఇంకా దానివల్ల ఏంటంటే టైం లేక దోశలు పోద్దాంలే అని చెప్పని ఇంకా దోశలే పోస్తున్నాను అనమాట. ఇంకా ఇదిగో ఇలాగైతే వీటన్నిటిని అయితే ఇలా పోసేసుకున్నాను. ఇంక దీంట్లో అయితే పచ్చిమిర్చి అవి వేసుకొని వేయించేసి పక్కన పెట్టేస్తానండి. అసలు తెలియకుండానే టైం అయితే అయిపోయిందనమాట. అంటే చపాతీ చేద్దాం అనుకున్నా కానీ ఇంకా చాలా టైం అయితే అయిపోయింది. నాకేంటంటే ఇల్లు అండి, ఇల్లు మెయిన్ చిరాగ్గా ఉంటుంది అనమాట. మా పిల్లలు అలా చేస్తారు. ఇంకా చిరాకు ఉంటే నాకైతే అసలు పని చేయబుద్ధి కాదు. చిరాకుగా లేకుండా ఉంటే ఇంకా ఇల్లు ఇంటి పని మొత్తం నీట్గా అయిపోతుంది కదా, అలా ఉంటుందన్నమాట. చివరికి చేసేది ఏం లేక నేనైతే ఇదిగో దోశ అయితే ఫస్ట్ ఈ దోశ పోస్తున్నాను. మా చిన్నాడికి, వాడు కారపొడి వేసుకొని తింటాడు కదా, అందుకనేసి వాడి కోసం అయితే ఫస్ట్ ఒక దోశ వేసిస్తాను, తింటా ఉంటాడు. ఈ ఈ గ్యాప్లో వాడు తింటా ఉండే గ్యాప్లో నేనేంటంటే చట్నీ చేసేస్తాను అనమాట. వేరుశనగపప్పు చట్నీ ఉంది కదా, అది చేసేసానంటే ఆ తర్వాత మా చిన్న మా పెద్దోడు కూడా తింటాడండి. ఇంకా అందుకని నేనైతే ఇలా చేస్తున్నాను అనమాట. అస్సలు రోజులు బాగలేవండి. అన్న మా ఫ్రెండు పాపం తను ఫోన్ చేస్తే ఎక్కడ పట్టినా కానీ అసలు ఈ మగవాళ్ళు అనేవాళ్ళు ఎలా ఉన్నారంటే పరమ వరస్ట్గా ఉన్నారనమాట. ప్రతి ఒక్క చోట అవే ప్రాబ్లమ్స్ అవే ప్రాబ్లమ్స్ అండి. చాలా అంటే చాలా ప్రాబ్లమ్స్ అనమాట. అలా ఉన్నాయండి రోజులైతే. ఇంకా కానీ అటువంటి సిచ్యువేషన్లో ఏంటంటే పాపం తను కూడా పర్మనెంట్ ఎంప్లాయ్ అండి అమ్మాయి. వాళ్ళ హస్బెండ్కి అయితే వాళ్ళ హస్బెండ్కి అయితే జాబ్ లేదనమాట. కానీ ఏం చేస్తాము, ఆ అమ్మాయికి అయితే ముగ్గురు పిల్లలంట. ఇంకా అలాగే అతనితోటి ఏగుతుందండి ఆ అమ్మాయి అయితే. ఇంకా ఎందుకులే అమ్మాయిని కొట్టటం అని అమ్మాయి సొమ్ము తింటూనే ఆ అమ్మాయిని కొడుతున్నారనమాట. అసలు ఈ రోజుల్లో అంత భయంకరంగా ఉన్నారండి జనాలైతే. నేనే అనుకుంటా అది మానసిక వ్యధ అండి. ఆ అమ్మాయి అయితే ఒక రోజు అయితే పాపం ట్రైన్ కింద పట్టడానికి కూడా వెళ్ళిపోయిందంట. అది నరకం అండి. మాటలైతే అస్సలు పడలేరనమాట. రెండు దెబ్బలైనా పడచ్చు కానీ మాటలైతే పడలేరనమాట. అలా ఉంటుందండి సిచ్యువేషన్స్ అయితే. పాపం తనైతే అలాగే ఏగుతుందండి. పరువు పరువు అంటుందండి. పరువేనండి. రేపు అమ్మాయి హెల్త్ పాడైపోతే ఇంకా ఆ పరువు అనేది హెల్ హెల్త్ని తీసుకొస్తుందో చెప్పండి. ఈ సిచ్యువేషన్లో ఆల్మోస్ట్ ఆల్ అందరూ అందరూ అలాగే ఉన్నారు కదా. ఇంకా అందుకే నేను నిన్న నిన్న ఒకటి పోస్ట్ చేశాను కదండి.
పరస్త్రీ వ్యామోహము దుఃఖానికి చేటు అని. నేను అది వినేనండి నేను అలా చేసింది. ఇంకొక అమ్మాయి చూస్తే వాళ్ళ హస్ పేర్లు చెప్పనులేండి. వాళ్ళ హస్బెండ్ చూస్తే అతను కూడా సేమ్ సిచ్యువేషన్ అండి. తనకి ఇద్దరు కూతుర్లు. అమ్మాయి అయితే సపరేట్గా వచ్చేసి ఇల్లు కూడా ఓన్గా తీసుకుంది. దానికి ముందు వచ్చి ఆ అమ్మాయికి ఆ అమ్మాయి లోన్లో పెట్టుకుని తను ఒక ఇల్లు కట్టించి అయితే వాళ్ళ అక్క వాళ్ళ పిల్లలకి ఏమి ఇచ్చారు. తర్వాత అతను ఏం చేస్తున్నాడో ఏమో మనకు తెలియదు కదా. కానీ అతను మాత్రం సైకాట్రీ అంటారు కదా, డీటెయిల్స్గా చెప్పాలంటే మరలా చెప్తానమాట. సైకాట్రీ ఉన్నారు కదా, సైకాట్రిక్ వార్డులో జాయిన్ అయ్యారంట. అలాగా చేసిన పాపాలన్నీ అలా అనుభవించాలండి. అనుభవించుకుంటే ఎక్కడికి వరకు కొంతమంది అంటారు ఇప్పుడు చేసాం కదా ఏం కాదులే అంటారు. కానీ ఆ పాపాలు అనుభవించే రోజు కదా ఉంటుంది. నేనైతే ఖచ్చితంగా అంటానన్నమాట. అందుకని నాకు వాళ్ళ ఇద్దరు సిచ్యువేషన్, అమ్మాయి సిచ్యువే ఒక అమ్మాయి సిచ్యువేషన్ చాలా బాధగా ఉండింది. ఇంకొక అమ్మాయి సిచ్యువేషన్ అయితే నవ్వు వచ్చిందనమాట నాకు. తిరిగి తిరిగి ఇప్పుడు వాళ్ళ పాపకైతే ఆల్మోస్ట్ ఆల్ టెన్ ట్వెల్వ్ ఇయర్స్ ఉంటాయండి. ఇద్దరు కూతుర్లు పా అమ్మాయి అన్నాను కదా, అలా ఉంటుందండి సిచ్యువేషన్. ఏ రోజు ఎలా ఉంటుందో తెలియదు అనమాట. ఆ సైకాట్రిక్ వార్డులో ఉన్న అతనికైతే మరి అన్ని లోపల పార్ట్స్ అన్నీ డ్యామేజ్ అయినాయి అంట. ఇంకా వాటి గురించి నేను చెప్పనులేండి ఎందుకు. ఇంకా అలా ఉన్నాయండి సిచ్యువేషన్స్ అయితే. అలా అనుభవించకుండా కర్మఫలం అనుభవించే వెళ్ళాలి. ఇదేనండి నా లాగు. Thank you so much అండి. Thank you so much.